ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. పదమూడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషములు నలభై ఎనిమిది నిమిషములు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. తిథి పాడ్యమి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు ఉండి తరువాత విధియ వచ్చును. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషముల వరకు ఉండి తరువాత అనురాధ నక్షత్రం వచ్చును. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషముల వరకు ఉండును. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఐదు గంటల నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషముల నుండి రాత్రి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.